పాణిగ్రాహి జ్ఞాపకాలను మనం నెమరు వేసుకున్నాము. మూడు నెలల తర్వాత యాభై ఆరవ అమరత్వాన్ని, అమరత్వ దినాన్ని ఒక పునశ్చరణగా జ్ఞాపకం చేసుకోవడానికి మనమందరం బొడ్డపాడు గ్రామానికి చేరుకున్నాం. ఈ గ్రామానికి చేరుకోవడానికి దారి చూపిన ప్రజాకళా మండలి చొరవకు విప్లవాభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంత వేడుకగా, ఇంత ఉద్వేగంగా జరగడానికి ఒక ముప్పై ఆరేళ్ల కాలంలో సుబ్బారావు పాణిగ్రాహి భగత్ సింగ్ వలె భగత్ సింగ్ వలె భగత్ సింగ్ ఇరవై మూడేళ్ళు మాత్రమే, ఇరవై నాలుగు అలా జీవించాడు. ఆ ఇరవై నాలుగులో ఆయన శోధించిన, అధ్యయనం చేసిన భారత సమాజాన్ని ఒక ప్రత్యామ్నాయ సమాజంగా ఊహించిన కాలం ఏదైతే ఉన్నదో ఆ ఇరవై నాలుగు ఏళ్ళకి అలాంటి పరిణితి అట్లా వచ్చింది. అది ఎంతగా ప్రజలపై ఒక మమకారం ఉంటే అలాంటి వస్తుంది, ప్రజలపై ప్రేమ ఉంటే, అనురక్తి ఉంటే అట్లాంటి వస్తాయి. ముప్పై ఆరేళ్ల వయసులో పాణిగ్రాహి అంత మేధస్సును ఎలా పొందాడు? యాభై తొమ్మిదిలో ఇదే గుడికి ఆయన పూజారిగా వచ్చాడు. యాభై తొమ్మిది నుంచి ఆయన మరణించే వరకు ఈ ప్రాంతంతో సాన్నిహిత్యం ఉన్నది, సామీప్యత ఉన్నది. కేవలం ఈ ప్రాంతానికి చెందినవాడిగా పాణిగ్రాహిని కుదించి వేస్తామా అంటే తెలంగాణ ప్రాంతంలో కూడా అనేక అనేక ఉద్యమాలతో పాణిగ్రాహి భాగమైనాడు. వాటి కోసం తన శక్తినంతా వినియోగించాడు. ఇవాళ మనం విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఎంతోమంది అమరవీరుల త్యాగ ఫలితంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఇన్నేళ్ల పాటు సాగిన విశాఖ స్టీల్ ప్లాంట్ను ఇవాళ ప్రైవేట్ పరం చేస్తున్నారనే వార్తల మధ్య మనం జీవిస్తున్న కాలంలో సుబ్బారావు పాణిగ్రాహి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దాంట్లో భాగమైన చాలా భిన్నమైన సామాజిక నేపథ్యం నుంచి వచ్చినవాడు. ఇవాళ సనాతనం అని విర్రవీగుతున్న అనేక మందిలో లేని ఒక ఎంచదగిన విషయం సుబ్బారావు పాణిగ్రాహిని ఉదాహరణగా చెప్పాలి. సనాతన బ్రాహ్మణ కుటుంబం నుండి వచ్చిన వాడైనా దానిని వదులుకున్నవాడు బ్రతకడానికి, జీవించడానికి పూజారి పూజారత్వాన్ని ఆశ్రయించాడు. కానీ అతని జీవితమంతా అతని జీవితమంతా రచన, పాట, అధ్యయనము, పరిశీలన దృష్టి తన గ్రామమే కాదు, తన ప్రాంతమే కాదు, భారతదేశం ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి విముక్తి కావాలి, ఆ పాలకుల స్వభావం నుండి విముక్తి కావాలి. ఎంతకాల అధికార మార్పిడి జరిగి కేవలం ఇరవై ఏళ్ల కాలం, ఇరవై ఏళ్ల కాలమే. ఈ ఇరవై ఏళ్ల కాలంలో అణిచివేయబడుతున్నదేదో ఆయన గ్రహించాడు. ప్రజల దుఃఖ తీవ్రతను గమనించాడు. ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజల వలసలను గమనించాడు. అన్ని వనరులున్నా ఈ ప్రాంతం ఎందుకు పేదరికంలో ఉన్నది, కరువు నెలగా ఉన్నది, దీని గల కారణాలను అన్వేషించాడు. జముకు ఆయన ఇన్స్ట్రుమెంట్. నేను ఉత్తరాంధ్ర జిల్లాలోనే పుట్టాను. నా చిన్నప్పుడు యాచన కోసం జముకుతో వచ్చి పాటలు పాడారు. మనలో చాలామంది గుర్తున్నారు. జముకును ఇన్స్ట్రుమెంట్గా చేసుకుని ఇందాక కోటి అన్న పాడిన పాటలు ఇవాటికి మన ఉత్తేజంగా ఉద్వేగంగా పాడుకుంటున్న పాట. అంటే ఇంత సాధారణ సంపత్తి ఎట్లా వచ్చింది అని శ్రీరంగం శ్రీనివాసరావు ఆశ్చర్యపోయాడు.
శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ మహా మహాకవి అనే ఒక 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 గొప్ప కీర్తి ఉండవచ్చు, కానీ సుబ్బారావు పాణిగ్రాహిలో లేని ఆ సారస్వత భాష ఏదో తనలో లేదని నిజాయితీగా ఒప్పుకున్నాడు. రెండవది, శ్రీశ్రీలో మనం మెచ్చని అంశాలు చాలా ఉన్నాయి. ఒకటి, ఆయన గాంధీ మీద కవిత రాశాడు. గాంధీని మనం సైద్ధాంతికంగా, సిద్ధాంతపరంగా అతని భావజాలాన్ని మనం వ్యతిరేకిస్తాము. ఒక మార్క్సిస్ట్ అయ్యుండి గాంధీ మీద కవిత రాసినాడు. అదే సమయాన నెహ్రూ జీవించి ఉంటే నక్సలబరి కాలానికి నక్సలైట్ అయి ఉండేవాడని శ్రీశ్రీ కవిత్వం రాశాడు. రెండవ దాన్ని రాసే క్రమానికి పాణిగ్రాహి లేడు, కానీ గాంధీ మీద ఎట్లా నువ్వు కవిత్వం రాస్తావు? గాంధీని మనం వ్యతిరేకించవలసిన కదా, నువ్వు మార్క్సిస్టువు కదా అని అడగడానికి ఆయన ఏలూరు సభల్లో శ్రీశ్రీ వస్తున్నాడని తెలిసి ఈ గ్రామం నుంచి బయలుదేరిపోయినాడు. శ్రీశ్రీని పట్టుకొని నిలయ్యాలి అంత పెద్ద మనిషిని అనుకున్నాడు. అంటే ఎంత సునీత సున్నితమైన అవగాహన దృష్టి సుబ్బారావు పాణిగ్రాహిలో ఉంది అనడానికి ఉంది అనడానికి ఒక విమర్శనాత్మక దృష్టి, ఆయన అధ్యయనం ద్వారా లేదా పరిశీలన ద్వారా వచ్చిన దృష్టి ఏదైతే ఉన్నదో ఆ రోజున ప్రజాకవిని కూడా నిలదీసిన ధిక్కార స్వరం ఆయన. నవలలు రాశాడు, నాటకాలు రాశాడు, పాటలు రాశాడు, కథలు, కవితలు రాశాడు. సమస్త రంగాలలో సాహిత్య ప్రక్రియలలో తాను ఏ ప్రక్రియ చేపట్టినా అందులో విప్లవ భావజాల అభ్యుదయ ప్రగతిశీల మార్గాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. చివరకు నక్సలైట్గా మారాడు. ఒక గాయకుడు, ఒక రచయిత నక్సలైటుగా మారిన ఒక సంప్రదాయం ఏదైతే ఉన్నదో, పెన్ను గన్ను అనగానే భారత సమాజంలో గుర్తుకొచ్చేది ఎవరికైనా సుబ్బారావు పాణిగ్రాహి పేరు.
అంటే అంతర్జాతీయ సమాజంలో చాలా చాలా మనకి పేర్లు గుర్తుకు రావచ్చు, కానీ భారతీయ సమాజంలో ముఖ్యంగా కళాత్మక సాంస్కృతిక రచనా రంగంలో జముకు ఒక ఇన్స్ట్రుమెంట్, ఆయుధం ఒక ఇన్స్ట్రుమెంట్, పెన్ను ఒక ఇన్స్ట్రుమెంట్. అందుకనే ఇవాళ ఇవాళ సుబ్బారావు పాణిగ్రాహి గురించి యాభై ఆరవ సందర్భంలో ఒకప్పుడు బొడ్డపాడుకే పరిమితమైన సంస్మరణ సభ ఏదైతే ఉన్నదో ఇవాళ హైదరాబాద్లో కూడా జరుగుతుంది.